అడిగిన దానికి సమాధానం చెప్పవయ్యా ఓ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి అని పుసుక్కున్నా అంటే వామ్మో గుంటక పురాణం పెడుతుండులా భూత పురాణం చిన్న సన్నగా లేవు ఈ మాటలు పాడబడని బా చిన్న బాధపడతలేడులా కేసీరావు. ఇందాం పరి ఏమంటుండో.
నేను తెలంగాణ రాష్ట్రానికి ఆరితీరే అల్లం శొంఠిని, కానీ రేవంత్ రెడ్డి ఆరిపోయే దీపానికి కాంతి ఎక్కువ అంటాడు. నేను కలలు గాని రైతుల కోసము ప్రాజెక్టు కట్టిస్తే మేడిగడ్డ మేడిపండు అయ్యింది, కాళేశ్వరము కథ ఒడిచిపోయింది, అన్నారము ఆగమైపోయింది, సుందిల్లా రందిరబడ్డది అని నన్ను బదనాం చేస్తాడు రేవంత్ రెడ్డి అని కేసీరావు గరానికి వచ్చి ఈ రకంగా అనుకొస్తుండుల్లా. ఇక కానీ సారు,
కాళేశ్వరం ప్రాజెక్ట్ దానిలో మేడిగడ్డ బ్యారేజు 100 కాంపోనెంట్లలో అదొక చిన్న కాంపోనెంట్. దాంట్లో కొంచెం ఇసుక జారి 2 పిల్లర్లు కుంగినాయి. అదేందో ప్రళయం బద్దలైనట్టు, దేశమే కొట్టుకపోయినట్టు. నేను 2-3 రోజుల తర్వాత టీవీలో కూర్చుంటున్నా, ప్రతి ఇంటికి చేరుకొని చెప్తా కాళేశ్వరం సంగతి ఏందో, ఎందుకు కట్టినామో. కాళేశ్వరం పుణ్యమే కదా, ఎంత బ్రహ్మాండంగా ఈ జిల్లాలో నీళ్ళు వచ్చినాయి. ఏ విధంగా మిడ్ మానేరు ఎల్ఎండి నిండి ఉంటుండే, ఏ విధంగా చెరువులు చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకుతుండే. చాలా దుఃఖం కలుగుతూ ఉంది మనసుకు.
ఏదో రెండు పిల్లర్లు పర్యబట్టినందుకు ఇక దాని మీద రాజకీయం చేసుకుంటా కేసీరావు పనితనం గిట్ట ఉంటుందా గట్ట ఉంటుందా అని నన్ను పండ్లో పండ్లని అమ్ముతుండని కేసీరావు గుడ్ల నిండా నీళ్లు తీసిండులా పాపం. ఏమో పో, అరికకు చిత్తగండము ఆడదానికి పిల్లగండము అన్నట్టు మాజీ సీఎం కేసీరావుకు సీఎం రేవంత్ రెడ్డి పెద్ద గండం అయ్యిండుగా అని ముక్కున ఏలేసుకుంటున్నాడనులా తెలంగాణ జనాలు.